నానా ఇప్పుడు ఎత్తిన వాళ్ళు కొద్దిగా సీఎం గారు వచ్చినప్పుడు జెండాలు కొద్దిగా దించండి, అందరికి కూడా కనపడాలి కదా. సీఎం గారు వచ్చినప్పుడు ఇప్పుడు మీ ఇష్టం ఎట్ట కావాలంటే అటు ఓపెండి, కానీ పక్క వాళ్ళకి తగలనివ్వకుండా ఓపెండి. జగన్ గారు వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా జెండాలు కిందకి పెట్టండి, అందరికి కనపడాలి కదా.
జగనన్న భరోసా అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen. E song mixed by DJ Praveen.
వేసవిలో తాపానికి ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి అక్కా చెల్లి, రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి.
E song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న fan.
E song mixed by DJ Praveen from Parchuru.
అక్క ఒక వింత గమనించారా ఎవరన్నా? మామూలుగా ఈ టైంకి మన బందర్లో ఎంత ఎండ ఉండేది? ఈ టైంలో ఎంత ఎండ ఉండేది మన బందర్లో? వైఎస్ఆర్ గారి కుటుంబం నుంచి ఎవరు వచ్చినా ఇంతేనయ్యా మా బందర్ చల్లబడిపోద్ది చల్లకుండా. ఒక్క అక్క నెత్తి మీదైనా ఎండ ఉందా? ఒక్క అన్న నెత్తి మీదైనా ఎండ ఉందా? ఒక్క బాబాయ్ నెత్తి మీదైనా ఎండ ఉందా? చూడండి, ఆ కూటమోళ్ళు వచ్చారంటే ఎండ ఎండ, ఆ ఎండకి తడిచి రాత్రిపూట మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. అల్లంత దూరం కోనే సెంటర్ దాకా నాకు ఏమీ కనపడతలేదు అక్క, ఏమి ఏమి. కాబట్టి అంతా ప్రశాంతంగా ఉండాలన్నా, అంతా చల్లగా ఉండాలన్నా ఏ గుర్తుకు మనం ఓటేయాలి? ఏ గుర్తుకు మనం ఓటేయాలి? జగన్ గారు ఇప్పుడే దిగారు, ఆయన దాకా వినపడాలి. ఏ గుర్తుకు ఓటేయాలి? వినపడి ఉంటుంది అంటారా? పెట్టే పెట్టే అన్న మ్యూజిక్ పెట్టే, మా వాళ్ళు ఆగట్లేదు.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగ.
నాకు ఎడం పక్క ఉన్నోళ్ళు కొద్దిగా చోటిస్తే జగన్ గారు బస్సు రాబోతుంది. కొద్దిగా జగన్ గారు రాబోతున్నారు, కొద్దిగా మీరు చోటు కొద్దిగా పక్కకి జరగాలి, కొద్దిగా మీరు ప్రశాంతంగా ఉండాలి. కొద్దిగా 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 పోలీసులకు సపోర్ట్ చేయండి, కొద్దిగా పోలీసులకు సపోర్ట్ చేయండి, కొద్దిగా కొద్దిగా వాళ్ళు చెప్పినట్టేనండి కొద్దిగా.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
Hello hello check hello.
ఎక్కడ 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 ఉన్నాయి? ఎక్కడ డ్రోన్ ఎక్కడ ఎగురుతున్నారు? ఇది మందేనా? ఇది వేరేది? ఆ పైన ఎగిరే డ్రోన్ ఎవరిదన్నా కొద్దిగా సీఎం గారు వస్తున్నారు, కొద్దిగా దించండి అది. ఆ పైన ఎగిరే డ్రోన్ ఎవరిదో చూడండి అక్కడ. మందేనా? మంది చూడు, అది వెనక్కి తీసుకెళ్ళి, వెనక్కి తీసుకెళ్ళి. సీఎం గారు వచ్చేటప్పుడు వెనకాలే ఉండాలంటే వెనక్కి తీసుకెళ్ళి అది వాళ్ళకి చెప్పు కొద్దిగా.
హలో హలో చెక్, మోటార్ పెట్టి.
జగన్ గారు నేషనల్ college నుంచి స్టార్ట్ అవడం జరిగింది.
Check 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 test check. అమ్రాని కొంచెం తగ్గించు.
స్టార్ట్ అయ్యారమ్మా, నిమిషాల్లో నిమిషాల్లో
Check check hello hello ERX పెట్టు. చెక్ చెక్ పెంచు పెంచు.
నిమిషాల్లో నిమిషాల్లో జగన్ గారు ఇక్కడ ఉండబోతున్నారు.
హలో హలో ఓకే, అలా ఉంచు. మ్యూట్ చేయి కాలు.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జన. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.